మొరం ట్రాక్టర్లు, జేసీబీ పట్టివేత. బాన్సువాడ మండలంలోని తడ్కోల్ శివారులో బుధవారం అక్రమంగా మొరం తవ్వి తరలిస్తున్న జేసీబీ ట్రాక్టర్ను రెవెన్యూ పోలీసులు పట్టుకున్నారు. మొరం అక్రమ వ్యాపారంపై ప్రజలు అధికారులకు ఫిర్యాదు చేశారు. పోలీసుల సహకారంతో ఆర్ఎస్ఐలు తవ్వకాలు వద్దకు చేరుకొని ఒక జేసీబీ, మూడు ట్రాక్టర్లను పట్టుకున్నారు. అక్రమంగా తరలిస్తున్న ఎనిమిది ట్రాక్టర్లలో కేవలం మూడు ట్రాక్టర్లను, జేసీబీని పోలీస్ స్టేషన్కు తరలించారు. మొరం అక్రమ రవాణా చేస్తున్న వారిపై నామమాత్రపు జరిమానా విధించకుండా వాల్టా చట్టం కింద కేసును నమోదు చేస్తే అక్రమ మొరం రవాణా అరికట్టవచ్చు. అనుమతి లేకుండా ఇసుక, మొరం అక్రమ రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ వరప్రసాద్ అన్నారు.
తాడ్కోల్ గ్రామంలో మొరం తీస్తున్నారని సమాచారం రావడం జరిగింది. ఆ సమాచారాన్ని వెంటనే మా సిబ్బందికి ఇవ్వడం జరిగింది. వారు తక్షణమే చర్యలు తీసుకొని ఒక జేసీబీని, అక్కడ ఉన్నటువంటి మూడు ట్రాక్టర్స్ సీజ్ చేయడం జరిగింది. దాన్ని వాల్టా నిబంధనల ప్రకారం పెనాల్టీ ఇంపోజ్ చేయబడుతుంది. అక్రమంగా మొరం కానీ ఇసుక కానీ తీసినట్టు ఎక్కడన్నా సమాచారం వస్తే మాత్రం నిబంధనల ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.